ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణాసమారంభం శ్రీ శివానందమధ్యమం రామానందవతిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామంతి యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ప్రాణాయామ విశుద్ధాత్మ, ప్రాణాయామ విశుద్ధాత్మ యస్మాత్ తత్పరం, యస్మాత్ తత్పరం, తస్మాన్నాత్తః తస్మాన్నాత్తః పరం కించిత్ ప్రాణాయామాది తిశ్రుతే, ప్రాణాయామాది తిశ్రుతే. అంటే స్పష్టముగా పదాన్ని విభజించి ఎందుకు చెబుతున్నాను రెండుసార్లు అంటే, ఇది చాలా సాధకులకి చాలా అవసరమైనటువంటి శ్లోకం. అంటే ఎవరైతే ప్రాణంతో అభ్యాసం చేస్తారో దాన్ని ప్రాణాయామము అని భగవద్గీతలో భగవానుడు యోగీశ్వరుడైనటువంటి కృష్ణుడు అనేక చోట్ల భగవద్గీతలో ఈ విషయం చెప్పడం జరిగింది. గనుక ప్రాణాయామము చేత ప్రాణాయామము చేత అంతఃకరణము గలవాడై ప్రాణాయామము చేత అంతఃకరణము గలవాడై తనలోనున్న ఆత్మను చూచును. ఈ ప్రాణాయామం ఎవరైతే అభ్యసిస్తారో, గురుముఖతః తెలుసుకుని కఠోర సాధన చేస్తారో వాళ్ళు ఆత్మదర్శనం పొందుతారు. అలా ఆత్మదర్శనం పొందిన వానికి అందువలన ప్రాణాయామము కంటే పవిత్రమైనది ఇంకొకటి లేదని వాళ్ళు గ్రహించగలుగుతారు. ఎందుకంటే పప్పు ముద్దపప్పు వేసుకుని దానిలో ఆవకాయ వేసుకుని దానిలో నెయ్యి వేసుకుని సమృద్ధంగా ఎవరైతే కలుపుకుని తింటారో వారికి దాని యొక్క రుచి తెలుస్తుంది.
తినని వారికి ముద్దపప్పు వేసుకో, అందులో ఆవకాయ వేసుకో, కొంచెం నెయ్యి వేసుకో. అనుభవం లేని వాళ్ళకి చెప్పినా దాని యొక్క రుచి గురించి వాళ్ళకి తెలియనట్లుగా ఈ యొక్క అంతర్ముఖ సాధన ప్రాణాయామము ఎవరైతే అభ్యాసం చేస్తారో, ఎవరైతే సాధన చేస్తారో, కఠోర సాధన చేస్తారో గురుముఖతః తెలుసుకుని వాళ్ళకి మాత్రమే ఈ ఆత్మ సాక్షాత్కారం అనేది జరుగుతుంది. అంతేగాని ఇది లేదు, అది లేదు, ఏది లేదు, అసలు దేవుడు లేడు, దెయ్యము లేదు, ఇదంతా మాయ అని అనేకులు అనేక రకాలుగా అనుభవరహితం చేత, అనుభవం లేకపోవడం చేత, విద్యారహితులు గనక ఈ విద్య వాళ్ళకి ఏ రకంగా తెలుసుకోలేక ఉండడం చేత వాళ్లకు ఈ ఆత్మ దర్శనం అనేది కలగకపోవడం వల్ల అది లేదు అని చెప్తారు. ఎందుకు లేదు అని చెప్తున్నారు అంటే అదే కారణం. అందుచేత శృతులు ఇది గట్టిగా ఉన్నవని నొక్కి వక్కాళించి చెప్పాయి. ఆ శృతులు చెప్పడం చేత ఎందరో దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుని గురువులు మనకు అందించారు. కాబట్టి వేదశాస్త్రాల్లో ఎక్కడ చూసినా ఈ యొక్క విద్య గురించి చెప్పబడుతుంది. ఎందుకు ప్రాణాయామము, ప్రాణమును ఆయామము చేయడము అంటే చాలామంది మేము ముక్కు నుంచి లాగుతున్నామండి, ఈ ముక్కు నుంచి విడిచిపెడుతున్నామండి, రేచక పూరకాలు చేస్తున్నామండి, ఇదే ప్రాణాయామము కదా, మళ్ళీ ఇంతకు మించిన ప్రాణాయామం ఏంటంటే అని అంటున్నారు. అసలు అది ప్రాణాయామము కాదు. ప్రాణాయామము లోపల లోపలనే ఆ యొక్క బ్రహ్మరంధ్రము అంటే సుషుమ్న రంధ్రము ద్వారా ఎవరైతే గతాగతము చేస్తారో ఆ గతాగతము చేసి చేసి చేస్తే అది అంతర్ముఖమయ్యి అన్కాన్షియస్ స్థితికి ఎవరైతే తీసుకువెళ్తారో ప్రాణాన్ని, అంటే ఇంద్రియాలు తెలియనటువంటి స్థితికి ఎవరైతే ప్రాణాన్ని తీసుకువెళ్తారో అది ప్రాణాయామం, అది ప్రాణ విద్య. ఆ ప్రాణ విద్యే కుండలిన్యాం సముద్భూతం గాయత్రి ప్రాణధారిణి ప్రాణ విద్యే మహావిద్య యస్తం వేద సవేదవేత్త అని ఉపనిషత్ చెప్తుంది. అంటే కుండలీన్యాం సముద్భూత, కుండలినిలో ఉద్భవించినదనియు, గాయత్రి అంటే ప్రాణమనియు, ఆ ప్రాణంతో ఎవరైతే అభ్యాసం చేస్తారో అది మహాప్రాణ విద్య అనియు, అదే గాయత్రి అనియు ఉపనిషత్తు చెప్తుంది. కాబట్టి ఎవరైనా సరే శ్రద్ధ, భక్తి, విశ్వాసం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ దేహమే అన్ని విధాల శ్రేయస్కరమైనటువంటి ఒక యంత్రం. ఇందులోనే అంతా తెలుసుకోవలసింది ఉంది. తెలుసుకోవలసిందంతా మన శరీరంలోనే ఉన్నది. అందుకు సంపూర్ణంగా ముందు శరీరాన్ని గ్రహించి ఆ శరీరంలో ఉండేటువంటి ప్రాణాన్ని ప్రేమిస్తే, ఆ ప్రాణాన్ని అభిమానిస్తే, ఆ ప్రాణాన్ని మచ్చక చేసుకుని అంతర్ముఖం చేస్తే జీవన్ముక్తి జీవించి ఉంటుండగానే కలుగుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.